జనగణన తర్వాత దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. రెండు వేల ఇరవై ఏడులో నిర్వహించే జనాభా లెక్కల ఆధారంగా ఈ ప్రక్రియను చేపట్టనుంది. అయితే రెండేళ్ల క్రితం మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ లోక్సభ, రాజ్యసభలో కేంద్రం బిల్లును ఆమోదించింది. వచ్చే ఎన్నికల నాటికి ఇది అమలయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆయా నియోజకవర్గాలు ప్రాతినిధ్యం వహిస్తున్న పురుషులు రాజకీయంగా నష్టపోయే ప్రమాదం ఉండడంతో లోక్సభ నియోజకవర్గాల సంఖ్యను సాధ్యమైనంత ఎక్కువగా పెంచాలనే ఒత్తిడి అధికార విపక్ష పార్టీల నుంచి వస్తున్నట్టు తెలుస్తోంది. అలా పెంచితే లోక్సభ స్థానాల సంఖ్య ఆధారంగా రాష్ట్రంలోనూ అసెంబ్లీ సెగ్మెంట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఏపీ పునర్విభజన చట్టంలో చెప్పినట్టు నూట యాభై మూడు కాకుండా ఆ సంఖ్య నూట అరవై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదుగా ఉండే ఛాన్స్ ఉంది. చట్టసభల్లో మహిళా రిజర్వేషన్ ను వచ్చే ఎన్నికల నుంచి అమలు చేసే అవకాశం ఉంది. దీంతో లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీ, శాసన మండలిలో మూడో వంతు సీట్లు మహిళలకు కేటాయించాల్సి ఉంటుంది. ప్రస్తుతం లోక్సభలో ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉండగా సుమారు నూట ఎనభై సీట్లను వారికి కేటాయించాల్సి ఉంటుంది. దీంతో పెద్ద సంఖ్యలో పురుష నేతలు తమ సీట్లను త్యాగం చేయాల్సి ఉంటుంది. అయితే అధికార విపక్ష పార్టీలనే తేడా లేకుండా పురుష నేతలు దీనికి సిద్ధంగా లేరనే చర్చ జరుగుతుంది. అన్ని పార్టీలకు వారి సేవలు అవసరమే. ఈ నేపథ్యంలో పురుష నేతల నుంచి వ్యతిరేకత రాకుండా ఉండేందుకు లోక్సభ సీట్లను కూడా సాధ్యమైనంత మేర పెంచాలనే ఒక ప్రతిపాదన అధికార ఎన్డీఏ చేస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక లోక్సభ సీట్లు ఎన్ని పెంచాలి, దీనికి ప్రాతిపదికన ఏమిటి అనేది ఇంకా ఖరారు కాలేదు. మహిళలకు కేటాయిస్తున్న ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం అంటే అంటే నూట ఎనభై సీట్లను అదనంగా పెంచాలా లేక జనాభా ఆధారంగా యాభై శాతం సీట్లు పెంచాలా అనే చర్చలు జరుగుతున్నట్టు తెలిసిందే. ఇక ముప్పై మూడు శాతమైనా యాభై శాతమైనా దాని ఆధారంగా తెలంగాణలోనూ లోక్సభ స్థానాల సంఖ్య పెరుగుతుంది. ముప్పై మూడు శాతం పెంచితే ఆరు లోక్సభ స్థానాలు పెరిగి పార్లమెంట్ స్థానాల సంఖ్య ఇరవై మూడుకు చేరుతుంది. ఒకవేళ యాభై శాతం సీట్లు పెంచాలనుకుంటే ఆ సంఖ్య ఇరవై ఐదుకు చేరుతుంది. దీంతో వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి తెలంగాణలో లోక్సభ సీట్లు ఇరవై మూడు లేదా ఇరవై ఐదు అయ్యే అవకాశం ఉంది. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా ఒక్కో సెగ్మెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల చొప్పున మొత్తం నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి. అసెంబ్లీ నియోజకవర్గాలు తక్కువగా ఉంటే రాజకీయ అస్థిరతకు అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో సెగ్మెంట్లను పెంచాలని ఇక డిసిషన్ తీసుకున్నారు. ఒక్కో లోక్సభ పరిధిలో సగటున రెండు అసెంబ్లీ స్థానాలను పెంచాలని నిర్ణయించారు. ఈ లెక్కన మొత్తం ముప్పై నాలుగు స్థానాలు పెంచి సీట్ల సంఖ్యను నూట యాభై మూడుకు పెంచాలని రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పొందుపరిచారు. చట్టంలో పేర్కొన్న పదప్రయోగంలో జరిగిన పొరపాటును సాకుగా చూపి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యను పెంచలేదు. రెండు వేల ఇరవై ఏడు జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది. అయితే ఇక్కడ ఇంకో నిబంధన ఉంది. ఎన్ని లోక్సభ స్థానాలు ఉన్నా అన్నిటిలో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య సమానంగా ఉండాలి. అంటే ఒక్కో లోక్సభకు ఏడు నుంచి తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉండొచ్చు. దేశవ్యాప్తంగా Delimitation ద్వారా రాష్ట్రంలో పార్లమెంట్ స్థానాల సంఖ్య ఇరవై మూడుకు పెరిగితే ఏడు చొప్పున వేసుకుంటే ఆ సంఖ్య నూట అరవై ఒకటికి చేరుకుంటుంది. అదే ఇరవై ఐదుకు పెరిగితే అసెంబ్లీ సెగ్మెంట్ల సంఖ్య నూట డెబ్బై ఐదుకు పెంచాల్సి ఉంటుంది. ఒక్కో లోక్సభ నియోజకవర్గంలో ఎనిమిది నుంచి తొమ్మిది అసెంబ్లీ స్థానాలను పెంచాలని నిర్ణయిస్తే ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో రాష్ట్ర పునర్విభజన చట్టంలో పేర్కొన్న నూట యాభై మూడు అసెంబ్లీ స్థానాల సంఖ్యను మార్చాల్సి ఉంటుంది. అందుకు అనుగుణంగా పునర్విభజన చట్టంలో మార్పు చేయాల్సి ఉంటుంది. ఇక జనాభా ఆధారంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనను దక్షిణ భారతదేశానికి చెందిన పార్టీలన్నీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అలా చేస్తే సీట్ల సంఖ్య పరంగా దక్షిణాదికి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెబుతున్నాయి. అయితే ఇప్పటికే దక్షిణాదికి చెందిన పార్టీలన్నీ ఏకమై సమావేశాలు కూడా నిర్వహించాయి. ఇక కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాయి. ముప్పై మూడు లేదా యాభై శాతం ఏ లెక్కన సీట్ల పెంపకం జరిగినా దక్షిణ భారతదేశానికి రాజకీయ ప్రాతినిధ్యంలో అన్యాయం జరుగుతుందని చెప్పాయి. జనాభా లెక్కల ఆధారంగా Delimitation జరిగితే ఉత్తర భారతంలోని స్థానాలతోనే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని దక్షిణాది పార్టీలు ఆందోళన వ్యక్తం చేసి అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. దీంతో దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుందని, ఈ ప్రాంతం రాజకీయంగా అభివృద్ధి పరంగా నిర్లక్ష్యానికి, వివక్షతకు గురవుతుందని పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.